Hi friends, welcome to our channel Know Together. ఇంట్లోనే చేసిన ప్రతిసారి palathalikalu విరిగిపోకుండా పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పే చిట్కాస్తో ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ ఆరబెట్టేసి ఇలా బియ్యాన్ని మనము మిక్సీలో వేసుకొని మెత్తటి పిండిలాగా పట్టుకోవాలి. తర్వాత దాన్ని జల్లెడిచ్చేసుకుంటే బరకపోతుంది. అదంతా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత నేను ముందే నానబెట్టుకొని ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఉడకపెట్టేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత నేను యూజ్ చేసేటప్పుడు చూపిస్తాను. అలాగే కొంచెం బెల్లం తీసుకొని ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగేదాకా స్టవ్ మీద పెట్టుకోవాలి. సేమ్ టైం ప్యారలల్గా ఒక వన్ లీటర్ పాలు తీసుకొని నేను బాయిలింగ్కి పెట్టుకున్నాను. ఈ పాలు బెల్లం రెండు అయ్యేలోపు ఒక త్రీ స్పూన్స్ పౌడర్ పిండి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. బెల్లం అంతా మనం స్టవ్ మీద పెట్టుకున్నది కరిగిపోయాక ఆ బెల్లంలోకి మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ వాటర్ అంతా యాడ్ చేసుకొని ఉండలు అనేవి లేకుండా కలుపుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. అది దగ్గర పడుతూ ఉంటుంది అనమాట. అది అదంతా దగ్గరికి వచ్చి ఉడికిపోయిన తర్వాత దాని పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదా, దానిలోకి యాడ్ చేసేసి కలుపుకోవాలి. palathalikalu పర్ఫెక్ట్గా రావడానికి ఇదే మెయిన్ టిప్ అనమాట. మనం పిండి ఎలా కలుపుతున్నాం అన్నది. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పాలు యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. లైట్గా ఆ వాటర్ యాడ్ చేసుకొని పాలు యాడ్ చేసుకుంటే ఇలా కలుపుకోవాలి పిండి. ఆ తర్వాత పాలన్నీ బాయిల్ అయిన తర్వాత మన దగ్గర చక్రాల గిద్దలు ఉంటాయి కదా, వాటిలోకి ఈ పిండిని నింపుకొని మనం చక్రాలు ఒత్తుకున్నట్టుగా ఒత్తుకోవడమే. ఇవి చాలా ఈజీగా దిగిపోతాయి, అలాగే బ్రేకేజ్ కూడా అవ్వవు. చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే గ్యాప్ ఇవ్వాలి, ఒకసారి వేసిన తర్వాత వెంటనే కదపకూడదు. అవి పైకొచ్చి ఉడుకుతూ ఉండడం కనిపిస్తుంది కదా, అలాంటి టైంలో నెక్స్ట్ సెట్ కూడా వదులుకుంటూ ఉండాలి. అస్సలు కదపద్దు, అవి బాయిల్ అవుతూ ఉంటాయి. సగ్గుబియ్యం కూడా చాలామంది ఈ స్టేజ్లో యాడ్ చేస్తారు, చేయొద్దు, అడుగంటుతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే palathalikalu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి పాలకు సరిపోను స్వీట్కి సరిపోను బెల్లము షుగర్ తీసుకొని ప్యారలల్గా పాలతో అవి ఉడుకుతూ ఉన్నప్పుడు ఇలా కరగపెట్టేసుకున్నాక మనం ఒకటి తీసుకొని చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది. అప్పుడు సగ్గుబియ్యం యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం సేపు ఉడికాక కరగపెట్టుకున్న బెల్లాన్ని కూడా వడగట్టుకొని పోసుకోవాలి. ఒకసారి అంతా చక్కగా కలుపుకున్నాక palathalikalu చూసారు కదా, ఎంత బారుగా ఎలా వచ్చాయో పర్ఫెక్ట్గా. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫెస్టివ్ సీజన్కి తప్పకుండా ట్రై చేయండి, అందరూ ఇష్టపడతారు. చాలా పర్ఫెక్ట్గా చాలా బారుగా వచ్చే palathalikalu మాకు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, టేస్ట్ కూడా అద్దరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా లైక్ చేస్తారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.